మహి వచ్చేసి చిన్ని వెహికల్ని గుద్దుతాడు. తన పేరు ఇప్పుడు మధుమిత కదా. అసలు గుద్దేటప్పటికి ఇంకా పెద్ద నానా రాద్ధాంతం చేసేస్తుంది. ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా పిలుస్తుంది. అంటే కూరగాయలు నేను ఎత్తను, నేనేంటి ఎత్తేది ఏంటి కూరగాయలు అని చెప్పి అట్లా బిహేవ్ చేసేటప్పటికి ఇంకా అందరిని చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిస్తే ఇంకా అందరూ వస్తారు. చీపుర్లు కర్రలు మొత్తం తీసుకొని వస్తారు. ఏంటమ్మా ఏంటి మధు ఏం చేశాడు, నిన్ను అల్లరి పెట్టాడంటే, లేదు బాబాయ్ అల్లరి పెట్టడం కాదు, కారు కొంచెం స్పీడ్గా వచ్చి మన వెహికల్ని గుద్దేసింది అని చెప్పేటప్పటికి, కారు వెహికల్ గుద్దిందా, నువ్వు ముందు ఈ కూరగాయలు నీ బండి మీద పెట్టుకొని అమ్మించాలి, నా మధునెక్కి మా మధు అమ్ముకుంటుంటుంది, నువ్వు పోనిచ్చాలి అని చెప్పి అనేటప్పటికి, ఏంటి నేను కారు మీద పెట్టుకొని చేయాలా, నేను చేయను అంటే నువ్వు చేయకపోతే కదలవు అంటే, ఏ ఏం చేస్తారు నన్ను కొడతానంటే నిన్ను కాదు కారుని కొడతావు అని చెప్పి అనేటప్పటికి సరే అని చెప్పి ఒప్పుకుంటాడు. ఇంకా కారు మీద పెట్టి కూరగాయలన్నీ కారు మీద పెట్టి ఇంకా పైన నుంచొని కూరగాయలు అమ్ముతూ ఉంటుంది. కూరగాయలు ఆమె అమ్ముతూ ఉంటుంది. చుట్టూ ఇంకా అందరు జనాలు చూస్తుంటారు. డ్రైవర్గానేమో మహి ఏమో డ్రైవరు కారు మీద ఎక్కి ఇంకా ఆ గంప కూడా కారు మీద పెట్టి అమ్ముతూ ఉంటుంది. అమ్ముతుంటే ఒక పక్కేమో మహికి కోపం విపరీతంగా వస్తూ ఉంటుంది, చూస్తూ తిట్టుకుంటూ ఉంటాడు. యాక్చువల్గా నేనేమో అసలు చిన్ని కోసం అంత హ్యాపీగా అట్లా వస్తే నా మూడంతా పాడు చేసింది అసలు అని చెప్పి తిట్టుకుంటూ ఉంటాడు. చిన్ని ఏమో మొత్తం పిలుస్తూ ఉంటుంది, అంటే కూరగాయలు కూరగాయలు అని చెప్పి అమ్ముకుంటూ అట్లా ఉంటే ఇంకా పరువు పోతుంది పరువు పోతుంది అని చెప్పి
అనుకుంటూ ఉంటాడు. అనుకుంటూనే ఇంకా డ్రైవర్ లాగా పాపం డ్రైవింగ్ చేస్తూ ఇంకా మొత్తం అమ్మేసేదాకా చేస్తాడు డ్రైవింగ్. మొత్తం అమ్మేస్తుంది. అమ్మేసిన తర్వాత ఇంకా అబ్బా నాకు ఎక్కడ దొరికింది అసలు ఈ చిన్ని గురించి ఇంత ఇదిగా హ్యాపీగా వస్తే అసలు నా పరువు అంతా తీసేసింది అన్నట్టు అట్లా మాట్లాడుకుంటూ తనలో తను మాట్లాడుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇంకో.
ఇంకా అప్పుడే వాళ్ళ అత్త కొడుకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఏంటి మహి ఎక్కడున్నావు అంటే, ఉన్నాను ఇక్కడే దారిలో ఉన్నాను వస్తున్నానంటే, నువ్వు ఇప్పుడు చెప్ప పెట్టుకొని వస్తున్నాను డాడీ ఏమంటారు అంటే, ఆ డాడీనే ఉంది, డాడీని నేను మేనేజ్ చేయగలను, డాడీ కోపం ఎంతసేపు నేను తగ్గిస్తాను, నేను వచ్చి డాడీ కోపం అనేటప్పుడు నువ్వు త్వరగా రా, డాడీ కూడా వచ్చేస్తున్నారు అని చెప్పి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసిన తర్వాత ఇంకా ఫోన్ పెట్టేసి ఏమో వీడు వస్తున్నాడు, ఎంత గొడవ పెద్ద గొడవ జరుగుతుందో అని చెప్పి వాళ్ళతో కూడా అక్కడ అనుకుంటూ ఉంటాడు అనమాట. సో ఇంకా స్టార్ట్ అవుతాడు మహి. మహి స్టార్ట్ అవుతాడు. ఇంకో వైపు వచ్చేసి ఇప్పుడు దేవ దేవ వచ్చేసి హోమ్ మినిస్టర్ అవుతాడు. అందరిని చంపేసి, అంటే ఇప్పుడు చిన్ని చచ్చిపోయింది అనుకుంటాడు, బాలరాజునేమో జైల్లో పెట్టాడు కదా, అంటే తన తను చేసిన ఏవి హత్యలు చేసిన ఏవి బయటికి రాలేదు కదా అని చెప్పి హ్యాపీగా ఇంకా రాజకీయాలకు వెళ్ళిపోతాడు, హోమ్ మినిస్టర్ అవుతాడు. హోమ్ మినిస్టర్ అయ్యి ఫస్ట్ టైం ఇంటికి వస్తుంటాడు అనమాట. ఇంటికి వస్తుంటే దేవానైతే ఇంతకుముందు ఎవరు చేశారో ఆ క్యారెక్టర్ దేవా, కాకపోతే నాగవల్లి క్యారెక్టర్ చేసిన అమ్మాయిని మాత్రం మార్చారు, వేరే అమ్మాయిని పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా యాజ్ యూజువల్, అంటే తను ఇంతకుముందు ఎట్లా ఉందో నాగవల్లి అంతే ఉంది, ఏమీ మారదు. అంటే పగతో ఎట్లా ఉండేది అట్లా ఆ మాటలు అవి అంతే ఉంటాయి అనమాట. సో ఇక్కడ మనకి దేవ ఎంట్రీ. సో దేవ ఇంట్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇంకా హారతి ఇస్తుంది నాగవల్లి. నాగవల్లి హారతి ఇచ్చిన తర్వాత లోపలికి వచ్చిన తర్వాత
చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళు ఉంటున్న ఊరు అది మొత్తం ఈ ఊరికి వచ్చినప్పుడే మనం ఇంత ఇదిగా హ్యాపీగా సెటిల్ అయిపోయావు, నువ్వు రాజకీయాల్లోకి వెళ్ళి ఇప్పుడు హోమ్ మినిస్టర్ దాకా ఎదిగావు, చాలా హ్యాపీగా ఉందంటే అప్పుడు నాగవల్లి నీ నీ కోఆపరేషన్ వల్ల ఇదంతా అయిందని చెప్పి అట్లా సంథింగ్ అట్లా జరుగుతుంటుంది. అట్లా జరుగుతుంటే అప్పుడు క్యారెక్టర్ ఎంటర్ అవుతుంది. ఆమె ఎవరంటే నాగవల్లికి వదిన, అంటే ఇప్పుడు దేవాకి చెల్లెలు, దేవా చెల్లెలు నాగవల్లి వదిన వాళ్ళ ఇంట్లోనే ఉంటారనమాట. ఆమె ఒక కొత్త క్యారెక్టర్ ప్లస్ ఆమెకు ఒక కూతురు. ఆ కూతురు వచ్చేసి మహీకి ఈ ఇచ్చి పెళ్లి చేయాలనుకోవటం. అంటే ఇప్పుడు కథ ఇంకో కొత్త మలుపు తిరుగుతుందా అన్నట్టు స్టోరీ, డిఫరెంట్ స్టోరీ అనమాట. డిఫరెంట్ స్టోరీ ఒకటి స్టార్ట్ అయిపోతుంది ఇక్కడ. ఇక్కడ ఇంట్లోకి అడుగుపెట్టాడు. అడుగుపెట్టిన తర్వాత స్టార్ట్ అవుతుంది నాగవల్లి దేవాలు మళ్ళీ వాళ్ళు గూడు పుటానీలు ఇవన్నీ పక్క నుంచి వాళ్ళు వదిన చూస్తుంటుంది.
నుంచి స్టార్ట్
వాళ్ళు వదిన చూస్తుంటే ఇంకా అడుగు పెడతాడు. ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత వాళ్ళు ఇంకా డిస్కషన్ చేసుకుంటుంటారు. అవును మహి ఇంకా రాలేదా అని చెప్పి అడుగుతాడు. అడిగితే అవును మహి ఏంటి, మహి వచ్చేదేంటి, మహి యూఎస్లో ఉన్నాడు కదా అని చెప్పి నాగవల్లి అంటది. అంటే ఆ లేదు నిన్నే బయలుదేరాడు యూఎస్ నుంచి, ఇప్పటివరకు రావాలి, రాలేదంటే ఇంకా పక్క నుంచి ఆలోచిస్తూ ఉంటాడు వాళ్ళ అత్త కొడుకు. అతను ఆలోచిస్తుంటే అప్పుడే మహి దిగుతాడు. మహి దిగి ఇంకా అప్పుడే లోపలికి వస్తాడు. లోపలికి వచ్చి స్టన్ అయిపోతుంది నాగవల్లి. అంటే చెప్పకుండా పెట్టకుండా అసలు ఇండియా వచ్చావేంటి అన్నట్టు స్టన్ అయిపోతుంది. స్టన్ అయిపోతే నాగవల్లిని అమ్మ అని పిలుస్తాడు కదా, వచ్చి హక్ చేసుకుంటాడు. హక్ చేసుకుంటే ఇంకా ఎవరైనా కానీ మమ్మీ హక్ చేసుకుంటే ఫ్లాట్ అయిపోతారు కదా. యాక్చువల్గా పిల్లలకు ఉన్న అడ్వాంటేజ్ ఇదే అనమాట. ఏంటంటే ఏదైనా కోపంగా ఉన్నప్పుడు వచ్చి హక్ చేసుకుంటే మమ్మీ మమ్మీ అని అలా గారాబం పోయేటప్పటికి మొత్తం మర్చిపోతారు. సో ఇక్కడ అంతే జరుగుతుందనమాట. సో వాళ్ళ నానేమో కోప్పడుతూ ఉంటాడు. కోప్పడుతూ ఉంటే ఏంటి నేను హక్ చేసుకోలేదని చెప్పి హక్ చేసుకొని ఏంటి సడన్గా ఇండియా వచ్చామని చెప్పి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ అత్తయ్య వాళ్ళందరూ అడిగితే ఏం లేదు మామూలుగా వచ్చాను, ఇక్కడ నా మనసు ఉంది, నా మనసు ఇక్కడే ఉంది, మీరు నేను అక్కడున్నా కూడా అందుకే నా మనసును వెతుక్కుంటూ వచ్చేసాను అనేటప్పటికీ ఇంకా మహి దేవ అయితే ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ స్టన్ అయిపోతారు. స్టన్ అయిపోతే ఇంకా అందరు లోపలికి వెళ్ళిపోతారు. లోపలికి వెళ్ళిపోతే మహి ఏమో ఆలోచించుకుంటుంటాడు, చిన్ని తను బాండింగ్ అదంతా ఆలోచించుకుంటుంటాడు. నాగవల్లి ఏమో స్టన్ అయిపోయి అంతే చూస్తుంటుంది. చూస్తుంటే ఇంకా వాళ్ళ అత్త వాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోతారు. లోపలికి వెళ్ళినప్పుడు మహి ఏంటి ఇట్లా మాట్లాడాడు, తన మనసుని ఎత్తుకుంటూ రావడం అంటే చిన్ని కోసం వచ్చాడా అని చెప్పి నాగవల్లి దేవ మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకుంటూ అయినా నువ్వు చిన్ని చనిపోయిందని చెప్పి చెప్పావు కదా, చెప్పినా కూడా నమ్మలేదా, ఇంతకాలం నుంచి ఎంత చెప్తున్నా నమ్మకుండా మళ్ళీ చిన్ని కోసం వచ్చానని చెప్తున్నాడు, నువ్వేమో మీ చెల్లి కూతురికి ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పావు మహిని, గుర్తుపెట్టుకో అంటే అవును నేను చెప్పాను నాకు గుర్తుంది అని చెప్పంటే మరి ఇప్పుడు ఏం చేయాలి మహి మరి ఇట్లా మాట్లాడుతున్నాడు అంటే ఏం చేయాల్సిన పని లేదు, తనేం ఒప్పించాల్సిన ఒప్పించాల్సిన పని లేదు, తను కొంచెం కొంచెం చూసి తనే మర్చిపోతాడు, తనకి.
కొంచెం టైం ఇవ్వాలంటే అని చెప్పి అంటాడు అనమాట. ఇంకా వీళ్ళిద్దరు ఎట్లా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది అయిపోతుంది. ఇంకో వైపు వచ్చేసి మహి వెళ్తుంటాడు. రూమ్లోకి వెళ్తుంటే వాళ్ళ అత్త కూతురు, ఇంకా ఆ అమ్మాయి అయితే
పూలతో ఆహ్వానిస్తుంది అనమాట. అంటే ఫ్లవర్స్ మీద చల్లి ఏ బావా అని చెప్పి ముందుకొస్తుంటే ఆగు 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 అని చెప్పి మళ్ళీ త్రీ స్టెప్స్ బ్యాక్ వేస్తాడు. బ్యాక్ వేస్తే ఏంటిది అంటే నీకు తెలుసు కదా ఏ అమ్మాయి నా దగ్గరికి రాకూడదని చెప్పి అంటే అదేంటి అయినా మరదల్ని నేను కూడా అని అంటే మరదలు కాదు ఎవరు కాదు మరదలైనా నువ్వు అమ్మాయివి కదా అమ్మాయిలు నా దగ్గరికి రాకూడదంటే ఇదేంటి నీకు ఇంకా పోలేదా ఈ త్రీ స్టెప్స్ ఫోబియా అని చెప్పి అంటదనమాట. సో
మాట్లాడేసి ఇంకా రూమ్లోకి వెళ్తాడు. రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఇంక వాళ్ళు కూడా రూమ్లోకి వస్తుంటే స్టాప్ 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 అని చెప్పి అంటాడు. అంటే అదేంటి అంటే తెలుసు కదా రూమ్లోకి ఎవరిని అడుగు పెట్టినాడు, అత్తయ్యనే అడుగు పెట్టినాడు, ఇంక నిన్ను అడుగు పెట్టిస్తాడంటే లోపల చూస్తే చిన్ని ఫొటోస్ మొత్తం నిండిపోయి ఉంటాయి.